Hello all, welcome back to my channel. నేనైతే నా ఫ్రెండ్ దగ్గరికి పసుబొట్టు తీసుకోవడానికి వెళ్ళిన. యాక్చువల్గా పసుబొట్టు కాదు, మన దీపవర్ణన పూజ తీసుకోవడానికి అయితే వెళ్ళిన. 9వ వారం తను చేసుకొని నాకు ఇస్తుంది అనమాట. సో దీపాలతో పాటు బ్లౌజ్ పీస్లు, పువ్వు, గాజు, పండు అన్నీ కలిపి మనకు వాయనంగా ఇచ్చేస్తారనమాట. వాళ్ళు చేసుకున్న పూజని మనకి ఇస్తారు. సో మనం అక్కడ నుంచి తీసుకొచ్చుకునేటప్పుడు మనం కూడా వాళ్ళకి వాయనం ఇచ్చేసి తీసుకొచ్చుకొని ఎట్లా స్టార్ట్ చేయాలి ఏంటిది అనేది పూర్తిగా చెప్తాను. వీడియో మొత్తం చూసేయండి. ఫస్ట్ వీక్ అనమాట ఇది. 9 వారాలు ఉంటుంది కదా మొత్తము. 9 వారాలు, 11 వారాలు, 21 వారం అట్లా మన ఇష్టము, మన శక్తిని బట్టి చేసుకోవచ్చు. నేనైతే 9 వారాలు చేసుకుందాం అనుకుంటున్నా. సో దానికోసం అయితే ముందు బ్లౌజ్ పీస్ పెట్టుకొని దాంట్లో తమలపాకు, కుడక, ఒక్క రూపాయి బిళ్ళ అన్నీ పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత పసుపు గణపతిని చేసుకోవాలి, గౌరమ్మని కూడా చేసుకోవాలి. తర్వాత కుంకుమ బొట్లతో మంచిగా అలంకరించుకొని కుడకలో గౌరమ్మని, వినాయకుడిని తమలపాకులో పెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. పెట్టుకొని గణపతి పూజ చేసుకున్న తర్వాత గౌరమ్మకి పూజ చేసుకోవాలన్నమాట. చేసుకొని మన మనసులో ఏదైనా కోరిక ఉంటే అది కోరుకొని, మన దీపవర్ణన ముఖ్యంగా సొంతింటి కల నెరవేరడానికి చాలామంది చేస్తూ ఉంటారన్నమాట. ఏదైనా కోరిక ఉంటే మనకి ఇంట్లో ప్రశాంతంగా ఉండడం కోసం కూడా చేస్తూ ఉంటారు. సో నేనైతే మనసులో కోరిక కోరుకొని 9 దీపాలు తెచ్చుకున్నాం కదా, ఆ దీపాలలో వత్తులు వేసుకొని మంచిగా నూనె పోసి నువ్వుల నూనెతోటి పూజ స్టార్ట్ చేసుకోవాలి. 9 రకాల దీపాలతో పాటు 9 రకాల పువ్వులు కూడా ముందు రోజే తెచ్చుకొని పెట్టుకుంటే మనకి తొందరగా అయిపోతుంది అన్నమాట. రోజు మార్నింగ్ చాలా లేట్ అవుతుంది కాబట్టి నైటే ఇవన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి. పూలు తెచ్చుకోవడము, దీపాలు కడిగి పెట్టుకోవడము అలాంటివన్నీ. సో 9 రకాల పువ్వులు తీసుకొచ్చుకొని మంచిగా ఇట్లా డెకరేట్ చేసుకోవాలి. అమ్మవారికి నవసంఖ్య ఇష్టం కాబట్టి 9 రకాల పూలు, 9 దీపాలు, 9 సార్లు మన దీపవర్ణన మనం పఠించాలన్నమాట. భక్తితో పఠించాలి. మనసులో కోరికను కోరుకొని స్టార్ట్ చేసుకొని 9 సార్లు చదివిన తర్వాత కథని మనకి ఇష్టం ఉన్న నైవేద్యం అమ్మవారికి సమర్పించి తర్వాత హారతిస్తే హారతిచ్చి ఇంకా పూజ అయిపోయినట్లేనండి. ఇలా 9 వారాలు చేసుకోవాలన్నమాట. ఇదే ప్రాసెస్ సేమ్ 9 వారాలు కంటిన్యూ చేయాలి. దీనికి నియమాలు అంటూ ఏమీ లేవండి. ఫాస్టింగ్ ఉండడము అట్లాంటివి ఏమీ లేవు. నాన్ వెజ్ తినకుండా పూజ చేసుకున్న రోజు వెజ్ తింటే సరిపోతుంది అన్నమాట. అలా 8 వారాల పూజ అయిపోయిందండి నాది. ఇది 9వ వారం ఫైనల్ వీక్ అనమాట. ఇంకా ఆ రోజు పూజ చేసే విధానం కూడా చూపిస్తున్నా మీకు. పొద్దున్నే 4 గంటలకు లేచిన అండి. లేట్ అవుతుంది కాబట్టి మనకు పూజ దగ్గర చాలా లేట్ అవుతుంది. ఇంకా ముత్తైదుల్ని పిలుస్తాం కాబట్టి ఇంకా భోజనాలు ఏర్పాటు చేయాలి, వంట అవన్నీ ఉంటాయి కాబట్టి ఎంత ఎర్లీగా వీలైతే అంత ఎర్లీగా లేచి ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటే చాలా తొందరగా అయిపోతుంది, లేట్ అవ్వకుండా. ఇక నేనైతే తలస్నానం చేసేసి ఇంకా ఇల్లంతా క్లీన్ చేసుకొని తర్వాత కడపలు కడుక్కొని వాటికి ముగ్గులు వేసుకొని కుంకుమతో మంచిగా డెకరేట్ చేసుకోవాలి. అమ్మవారికి ఇట్లా ఇల్లు శుభ్రంగా ఉంచుకుంటే, ముగ్గులు వేసుకుంటే చాలా ఇష్టం కదా. లక్ష్మీదేవి మన ఇంట్లోకి ఆహ్వానిస్తా, ఆల్రెడీ మన ఇంట్లో ఉంది, 8-9 వారాల వరకు ఉన్నది కాబట్టి మనం అట్లనే భావించి ఇల్లు చాలా శుభ్రంగా ఉంచుకొని పువ్వులు తోరణాలు అన్నీ కట్టేసుకొని తర్వాత నేను తమలపాకులు అయితే తీసుకొచ్చుకుంటున్నా. వాయనం ఇవ్వాలి కాబట్టి ముందు రోజు కొన్ని పనులు చేసుకోవాలి మనం. ముందు రోజు ఈవినింగే పూజ సామాన్లు, పూలు గుచ్చుకోవడము, పూజ సామాన్లు కడిగి పెట్టుకోవడం ఇలాంటివన్నీ చేసుకుంటే మనకు హడావుడి లేకుండా చాలా తొందరగా అయిపోతుంది అనమాట నెక్స్ట్ డే మార్నింగ్కి. సో నా బయట పనులన్నీ పూర్తి చేసేసి ఇంకా పూజ రూమ్లోకి అయితే వెళ్ళిపోయినా. పూలతో డెకరేషన్ చేయడము ఇంకా అదంతా చేయడం ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుందండి. దీపాలలో ఒత్తులు వేసుకొని ముట్టించుకోవడము. ఇక్కడ ఒక టిప్ చెప్తా అండి మీకు. దీపాలలో ఒత్తులు వేసి పెట్టుకుంటాం కదా మనము, ఒత్తికి కొంచెం కర్పూరం పొడిలాగా చేసుకొని ఒత్తుల పైన కొంచెం ఇట్లా రాయాలన్నమాట. ఒత్తుల మీద రాస్తే తొందరగా ఒత్తులు వెలుగుతాయి అన్నమాట. లేదంటే చాలా సతాయిస్తాయి ఒత్తులు వెలిగించడం. 9 దీపాలు వెలిగించాలి కాబట్టి లేట్ అవ్వకుండా తొందరగా అయిపోతుంది. చాలాసేపు కూడా వెలుగుతాయి అన్నమాట మనం కర్పూరం పొడి వేయడం వల్ల. సో ఇదొక టిప్ అండి. ఇంకేం లేదు, నార్మల్గా 9 సార్లు మణిదీప వర్ణన చదువుకొని మామూలుగా కొబ్బరికాయ కొట్టేసి హారతి ఇచ్చేస్తే అయిపోతుంది అన్నమాట. తర్వాత 9 రకాల నైవేద్యాలు చేయాలి. నైవేద్యాలు మీన్స్ మనం ఏమేం కూరలు, పులిహోర అన్నీ లెక్కలోకే వస్తాయి అన్నమాట. మొత్తం కలిపి 9 రకాలు చేసి మహా నైవేద్యం లాగా హారతి ఇస్తామన్నమాట లాస్ట్లో. ఇంకా నేను ఇంట్లో వరకు అయితే పూజ అయిపోయింది, ధూపం వేసేసి ఇంకా కిచెన్లోకి వచ్చేసి వంట అయితే స్టార్ట్ చేసేసిన. 7 వరకు అయిపోయింది అనమాట పూజ. ఇంకా తర్వాత అందరి కోసం వంట ప్రిపరేషన్ చేస్తున్న, ప్రసాదాలు కూడా చేయాలి. అన్నీ కలిసి 9 రకాలైతే అనుకున్నా నేను.
లక్షల లావణ్యాలు, అక్షర లక్షల వాక్సంపదలు, లక్షల లక్షల లక్ష్మీపతులు, మణిద్వీపానికి మహానిధులు, పారిజాతవన సౌగంధాలు, సురాదినాథుల సత్సంగాలు, గంధర్వాదుల గాన స్వరాలు, మణిద్వీపానికి మహానిధులు, భువనేశ్వరి సంకల్పమే జనించే మణిద్వీపము, దేవదేవుల.
పారాయణం చేయడం అయిపోయిన తర్వాత మనం వండిన ప్రసాదాలన్నీ అన్నం కూరలతో సహా మహానైవేద్యం పెట్టేసుకోవాలి. మనం అమ్మవారికి పెట్టుకొని మంగళహారతి పాట పాడి ఫైనల్గా హారతి ఇచ్చేస్తే పూజ కార్యక్రమం అయిపోయినట్లే. తర్వాత గౌరమ్మని కొంచెం ఇట్లా కదుపుకోవాలన్నమాట. ఇంకా పూజ అయిపోయినట్లే. తర్వాత ఇంకా వాయినాలు ఇవ్వాలన్నమాట. మనం ఎవరికైతే మన పూజని ఇద్దాం అనుకుంటున్నామో వాళ్ళకు దీపాలు, బ్లౌజ్ పీస్లు సేమ్ యాజ్ it ఈస్గా మళ్ళీ అన్నీ ఇచ్చేసేయాలి. వాయినము ఇచ్చిన తర్వాత ఇంకా మిగతా ముత్తైదువులందరికీ వాయినాలు ఇచ్చేస్తే ఇంకా అయిపోయినట్లే. తర్వాత హ్యాపీగా అందరం భోంచేసిన తర్వాత ఇంకా ఆషాఢ మాసం సెకండ్ డేనే నా పూజ అయింది కాబట్టి సో మైదాకు పెట్టుకుందామని అనుకున్నాము అందరం కలిసి. ఇది కూడా చాలా మంచిగా సెలబ్రేట్ చేసినాం మేమైతే. చాలా హ్యాపీగా అనిపించింది. లక్ష్మీదేవికి గోరింటాకు అంటే కూడా చాలా ఇష్టం కదా. సో గోరింటాకు మా ఇంట్లోనే రుబ్బి అందరం పెట్టుకున్నాం అనమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది. వచ్చిన వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయినారు నా ఫ్రెండ్స్ అందరూ. లక్ష్మీదేవికి ఇష్టమైన గోరింటాకు కూడా నేను పూజ చేసుకున్న రోజే ఇట్లా సెలబ్రేట్ చేసుకోవడం చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. లక్ష్మీదేవి అందరూ మా ఇంట్లోనే ఉన్నట్టు అనిపించింది అనమాట నాకైతే. మీరు కూడా ఈ పూజ నచ్చితే తప్పకుండా చేసుకోండి, హ్యాపీగా ఉండండి. ఫైనల్గా అయితే మా ఫ్రెండ్స్ మేము చాలా ఎంజాయ్ చేసినాము ఆ రోజు అయితే. ఇంకా ఫైనల్గా అయిపోయింది. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తా అండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you, bye bye.